అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel. ప్రస్తుతం మనం మహబూబాబాద్ డిస్టిక్ డోర్నకల్ మండలం తోడెలగూడెం విలేజ్ అయితే రావడం జరిగింది.
తోడలు కూడా.
ఇక్కడ మనతో పాటు ఉన్న రైతు ఈ సంవత్సరం ఒక ఎకరన్నరలో అయితే మిర్చి సాగు చేస్తూ ఉన్నారు. ఈ టైంలో కూడా ఈ టయానికి చాలా వరకు తోటలన్నీ పోయినాయి. మనకు ఫోన్ చేసే రైతులకు కానీ మీ అందరికీ కూడా తెలుసు, వీడియో చూసే రైతులందరికీ కూడా. సో ఈ టైంలో కూడా తోట అంతా కూడా చాలా గ్రీనిష్గా ఇప్పటికీ కూడా మళ్ళీ మందులు కొట్టుకుంటే మళ్ళీ ఏప్రిల్ వరకు కూడా తోటను తీసపోయే విధంగా అయితే తోట కనిపిస్తూ ఉంది.
అంతే.
సో ఈతని యాజమాన్య చర్యలు ఏంటి, మొదటి నుంచి కూడా ఎటువంటి యాజమాన్య చర్యలు తీసుకున్నారు, తర్వాత ఎటువంటి మందులు స్ప్రే చేసుకున్నారు, తర్వాత ఇతను తీసుకున్న సీడ్ ఏంటిది, సో ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది అనే దాని గురించి పూర్తిగా రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవాళ నమస్తే అండి.
నమస్కారం అండి.
సో మీ పేరు చెప్పండి.
నా పేరు కానబోయిన వెంకనండి, తోడలగూడ మాది గ్రామం.
వ్యవసాయం మీద ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది అసలు?
ముప్పై సంవత్సరాల అనుభవం అండి.
ముప్పై సంవత్సరాల మీద అంటే ఇప్పుడు ఈ మిరప తోటలు ఒక్కటే వేస్తూ ఉంటారా మీకు? ప్యాడీ కానీ
పత్తి కూడా వేస్తాం, పత్తి కూడా వేస్తాం. ఏది వేసినా కూడా వేసినా కాసింతైనా ఒక మూడు నాలుగు ఎకరాలే చేస్తా, ఎక్కువ చేయను వ్యవసాయం.
అంటే తక్కువలోనే చేసుకుంటారు కానీ
తక్కువలో చేస్తే దిగుబడి ఇరవై క్వింటాలు కూడా పత్తి పండించాను ఒక రోజులలో నేను. ఇప్పుడు పత్తి ఇరవై క్వింటాలు తీసిన.
ఇరవై క్వింటాలు కూడా పత్తి తీశారు,
మిర్చి కూడా అప్పుడు చిన్న విత్తనాలు కూడా బాగానే ఉల్లే రికార్డుగానే పండించేది. మంచి శ్రద్ధ బాగా చేస్తాను.
పండించేవాళ్ళు. ఇప్పుడు ఈ సంవత్సరం మిరప తోట ఎంత వేసుకున్నారు మీరు?
మిర్చి ఎకరన్నర వేసినండి.
ఎకరన్నర వేశారు.
ఆ ఎకరన్నరలా భవిష్యనండి, అగ్నివన్ రెండు రకాలు తీసుకున్నాం.
ఎకరన్నరలో మీరు ఏ రకమైన విత్తనాలు తీసుకున్నారు? నా భవిష్యత్ ఇంకా అగ్ని రెండు రకాలు తీసుకున్నారు చెప్పారు. ఇప్పుడు మనం నిలబడ్డ ఫీల్డ్ ఏంటిది? ఇది భవిష్యత్ ఇది.
భవిష్యన్ అండి ఇది.
సో ఎక్కడ తీసుకున్నారు ఈ విత్తనాలు మీరు?
హనుమాన్ సీల్లో, ఖమ్మం హనుమాన్ సీల్లో తీసుకున్నాం అండి. హనుమాన్
అసలు మీరు ఈ విత్తనాన్ని సెలెక్ట్ చేసుకుని అది ఎట్లా తెలుసుకుంది మీ విత్తనం గురించి?
మేము షాప్కి ఎప్పుడు వాళ్ళ షాపులో తెస్తామండి. అగ్నివాను కానీ అపూర్వ పోయిన సంవత్సరం పెట్టినాం. అంతకుముందు మూడు సంవత్సరాల నుంచి యూజ్ చేస్తాను అది అది అగ్నివాన్ అనేది.
అంటే రెగ్యులర్గా మీరు ఆ షాప్కి వెళ్తూ ఉంటారు.
ఆ అగ్నివాను ఎప్పుడు మేము అగ్నివాను గీత పత్తి అయితే గీత పెడతాం వాళ్ళదే. మేము మాకు విత్తనాలు మంచిగా నచ్చినాయి, దిగుబడి కూడా మంచిగా వస్తుంది మాకు. తీసేటప్పుడు కూడా లేబర్ ప్రాబ్లం కూడా ఏం లేదు మాకు. కోతలు మంచిగా కోసుకోవటం కానీ మిర్చి కాయ బాగా సైజు తీసుకున్నాం.
ఓకే. సో ఆ చొప్పున అయితే వాళ్ళు చెప్పారు, మీరు తీసుకున్నారు. సో మీరు ఇప్పుడు వాళ్ళు చెప్పిన దానికి రిజల్ట్ అయితే ఆ విధంగా కనిపించిందా మీకు?
ఆ వచ్చిందండి పక్కగా అనుకున్నంత రిజల్ట్ వచ్చింది.
ఇప్పుడు మీరు తీసుకున్న మనం ఇప్పుడు ఉన్న ల్యాండ్ భూమి ఎట్లాంటి క్వాలిటీ ఏంటిది ఇది? అంటే నల్లరేగడి భూమి, ఎర్రచెక్కన ఎర్రచెక్క నేల.
ఇది ఎర్రజక్క నేల, ఎర్ర ఎర్రజక్క నేల అండి ఇది.
ప్రతి సంవత్సరం దీంట్లో ఇదే మిరప తోటలు వేస్తూ ఉంటారా, మారు పంట మార్పిడి చేస్తూ ఉంటారు మీరు?
ఎర్రజక్క నేల గర్భ పంట మార్పిడి చేస్తాను. ఇది వేసింది అదేను, అది వేసింది ఇదేను, ఖచ్చితంగా చేస్తా.
పంట మార్పిడి ఖచ్చితంగా చేస్తున్నారు,
పత్తి వేసింది తోట వేస్తా, తోట వేసింది పత్తి వేస్తా.
ఖచ్చితంగా చేసుకోవాలి.
ప్లస్ పెసరగట్టే మాత్రం పక్కగా నేను రొట్ట దుంత, రొట్ట అయితే మాత్రం
ఇప్పుడు మనం ఇప్పుడు మనం bawaswini గురించి మాట్లాడుతున్నాం. సో అగ్నివాణి గురించి కూడా నువ్వు చెప్పింది నాకు ఆల్రెడీ. సో ఈ bawaswini అనే విత్తనం ఈ సంవత్సరం చాలా మంది రైతులు కూడా వేసుకుందామని ఆలోచనలో ఉన్నారు.
అవునవును
సో ఇప్పుడు దీని గురించి ఇది తోట అత్యంత పెట్టుకున్నావు, దీన్ని ముప్పై ఆరు ఇంచులు పెట్టినావు కదా, సో ఈ సైజ్ సరిపోద్ది అంటావు దీనికి?
వేసుకోవచ్చు. ముప్పై ఆరు ఇంచులు పెట్టినాను నేను. ఇంకా ఇంకా కూడా పెట్టాలి, ముప్పై ఎనిమిది నలభై పెట్టాలి. ముప్పై ఆరు పెడితే నేను మందు కొట్ట ఐదు కాట్లే నలభై ఐదు కాట్లే.
అంటే తోట మొక్క మనకి దిగుబడులు బాగా రావాలని ఏం చేయాలంటే కింద నుంచి కూడా బ్రాంచ్లు రావాలని మనం అనుకుంటా ఉంటాం. తర్వాత మనకి పైకి వచ్చిన తర్వాత కాయ కూడా గనుపు దగ్గర ఉండాలి, సైజు రావాలి, తర్వాత క్వాలిటీ రావాలి, కాయ రంగు మంచి రావాలి.
అవును అవునండి, అన్ని గుణాలు బాగానే ఉన్నాయండి.
సో అవన్నీ దీంట్లో బాగున్నాయి అంటావు దీంట్లో?
మెయిన్గా మాకు నచ్చింది అంటే తాలు కాలేదు మాకు. మా పక్క వాళ్ళంతా కాయలల్లా ఎర్రకాయలు ఏరుకుంటారు, తాలుకాయలు కాదు.
ఈ సంవత్సరం ఆ ప్రాబ్లం కూడా చాలా ఎక్కువనే ఉంది.
వాళ్ళు కాయలల్లా మిర్చి ఎర్రకాయలు ఏరుతారు అలా. అయితే మాకు ఆ పరిస్థితి రాలేదు మాకు.
ఇందులో కటింగ్ ఏమైనా చేయించారు ఇప్పటి వరకు?
ఒకసారి కటింగ్ అయిందని మూడు నాలుగు క్వింటాలు కూడా కోయటం జరిగింది. అయినా కూడా మాకు కోసి
ఒకసారి ఒకసారి మీ తోట చూపించు నాకు. ఇప్పుడు ఆల్రెడీ కటింగ్ అయితే చేసినావు. ఇందులో ఎంత దిగుబడి వచ్చింది,
ఒకటి చేసినామండి. అప్పుడు ఒక నాలుగు క్వింటాలు కోసినా అది ఫస్ట్లో స్టార్టింగ్లో అది తోట అప్పుడు ఇరవై రెండు వేలు పోయిందండి.
రేట్ ఎంత పోయింది
మరి
ఒకసారి ఇటు చూపించు.
ఒకసారి ఇటు చూపించు బ్రదర్. ఈ ఈ మొక్క చూడండి మీరు, ఇది ఆల్రెడీ ఒక కటింగ్ అయితే కింద కాయ కటింగ్ అయితే జరిగింది.
ఇరవై కటింగ్ కింద ఒకటి అయిపోయింది, ఇది రెండు సార్.
ఇప్పుడు మీకు ఇది పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎంత అచ్చు ఎంత పెట్టుకున్నారు?
అచ్చు ముప్పై ఆరు ఇంచులు పెట్టినామండి.
ముప్పై ఆరు అంటే సాల్ తోట, ఇది అచ్చు తోట?
అచ్చుకండి, తాడే తాడేసినాం తాడేసినాం రెండు సైడ్లు పెట్టినా కూడా మొత్తం కలసకపోయింది ఆల్రెడీ.
అచ్చు అంటే రెండు సైడ్లు కూడా ముప్పై ఆరు ముప్పై ఆరు.
ఒకదాని మీద ఒకటి పడే పరిస్థితి వచ్చింది.
ఒక ఒక మొక్క దగ్గర ఎన్ని ఎన్ని ఒక పాదులో ఎన్ని మొక్కలు పెట్టుకున్నారు?
అగో అది వచ్చి ఇక్కడ పడదు, ఇది వచ్చి అక్కడ పడదు. ఇగో అక్కడి నుంచి ఇక్కడ కండి దగ్గర దగ్గర ఒక నలభై ఇంచులు వచ్చింది. ఇగో ఇగో ఇక్కడ ఉంది కొమ్మ, అగో ఆ కొమ్మ అక్కడ ఉంది. అంటే నలభై ఇంచులు పెట్టాలి మినిమం దీనికి.
అంటే పెద్ద అచ్చు పెట్టుకోవాలంట దీన్ని.
పెద్ద అచ్చు పెడితేనే మంచిగా చూడండి, ఇక ఇంత వచ్చేసింది. ఇగో ఇది బారు అట్లా వచ్చి ఇట్లా పండుకుంటుంది అనమాట.
ఓకే. కనుపు ఎట్లా అనిపించింది మీకు?
కనుపు కూడా దగ్గర కనుపండి, చాలా దగ్గర కనుపు. అది కా సైజు బాగుందండి.
కాయ సైజు కానీ కాయ రంగు కానీ ఎట్లా అనిపించింది? మార్కెట్లో ఎంత రేటు పోయింది నీకు పోయిన మొన్న అమ్మినాను కదా?
మాకు జెండాకి ఒక నాలుగైదు వందల డిఫరెన్స్తోనే పోయింది.
అంతే, మంచి రేటు పడ్డది.
మంచి రేటు పడది,
ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకు వర్షం అనేది వచ్చింది కదా, వర్షానికి చాలా వరకు కూడా ఈ ఈ టైంలో నాకు చెప్పే తా తాలు ఎక్కువ అవుతుంది, రైతులు చెప్పేది కూడా.
తట్టుకుంది. దాగైపోయింది, తాళ్ళు అయిపోయింది, మొత్తం తాళ్ళు అయిపోయింది ఆల్రెడీ. అయిపోవడం కాదు, తాళ్ళలోనే ఎర్రకాయలు ఏరుకుంటారు వాళ్ళు.
ఈ విత్తనం ఎట్లా అనిపించింది నీకు?
నేను ఎర్రకాయలలో తాళకాయలు ఏరుకుంటాను, తాళకాయల పలసగా ఏరుకుంటాను.
దీంట్లో అయినా తాళైందా? ఎర్రగాయలు తాలుగాయలు నువ్వు ఏరుకుంటున్నావు,
నాకు పోయిన సంవత్సరం పోయినసారి ఒక మూడు నాలుగు క్వింటాలలో కూడా ఒక పాతి కిలోలో వెళ్ళింది తాళ్ళు.
పాతి కేజీలు అయింది. ఇప్పుడు ఈసారి ఇప్పుడు ఈ తోట మీద నీకేమైనా చెట్ల మీద తాలుగాయలు ఏమైనా కనపడుతున్నాయా?
ఇప్పుడు ఏం పడదాలి అసలు మచ్చ అనేది ఏమి నీకు అసలు ఒక మచ్చ కూడా ఏం లేదండి.
అంటే మచ్చ వచ్చిన కాయలు కానీ నల్ల మచ్చ కానీ కాటుక మచ్చలాగా కూడా వస్తూ ఉంది బాగా ఎక్కువగా, అట్లాంటి ప్రాబ్లం ఉంది దీంట్లో నీకు?
చూడండి ఇట్లా కమ్ముకొని ఉంది, అసలే కమ్మకపోయి గాలి కూడా ఆడే పరిస్థితి లేదు. దగ్గరకు వచ్చి తీయండి. ఇగో ఇది ఇగో ఇది పరిస్థితి. కాయ చూడు, నాలుగు నెలలు అయింది, నూట ఇరవై రోజులు పంట చేతికి వచ్చింది ఆల్రెడీ.
ఇప్పుడు ఎన్ని ఎన్ని నెలలు అవుతుంది తోట వేసుకుని నువ్వు? నాలుగు నెలలు అవుతుంది. ఇప్పుడు ఈ విత్తనాన్ని నువ్వు ఎన్ని ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నావు?
ఎకరానికి పది ప్యాకెట్లే తీసుకున్నాండి.
పది ప్యాకెట్లు. నువ్వే పెంచుకున్నావా లేకపోతే నర్సరీలో పెంచుకున్నావా?
నేనే నేనే పెంచుకున్నది, మా మా భూమిలోనే పెంచుకున్నా.
మీరే మీరే జర్మినేషన్ ఎట్లా అనిపించింది?
పది ప్యాకెట్లు కూడా మాకు రెండు రెండు వచ్చినాయి మొక్కలు, చాలా
ఇప్పుడు విత్తనం మొలక శాతం ఎట్లా అనిపించింది నీకు?
మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మొలిసింది,
హండ్రెడ్ పర్సెంట్ అంటే మనకి ఏ విత్తనం కూడా మొలవదు, కాకపోతే మొలిసిన దాంట్లో అయితే బాగానే మొలిసింది అంటావు,
మొత్తం మొలిసిందండి. మాకు పది ప్యాకెట్లు నేను ఎకరానికి రెండు రెండు ప్యాకెట్లు రెండు రెండు మొక్కలు వేసిన, రెండు రెండు మొక్కలు వేసిన, మొత్తం రెండు మొక్కలే.
అంతేనా? ఇది ఇప్పుడు వేసుకున్న దగ్గర ఒక పాదులో రెండు మొక్కలు వేసుకున్నావు, రెండు మొక్కలు వేసిన కనిపెడుతూనే ఉంది.
చూడండి ఇగో ఇవన్నీ రెండు మొక్కలే. నేను తెచ్చిందే పది ప్యాకెట్లు చూడండి. మరి అంటే ఎంత ఎంత మొలిచినట్టు అది?
జర్మినేషన్ అయితే బాగానే ఉంది అనిపించింది.
బాగా బాగా కాదు విపరీతం.
ఇప్పుడు నేను కూడా దీన్ని నర్సరీలో ఈ జర్మినేషన్ అంతా కూడా నేను చెక్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకవేళ మన వీడియో చూసే రైతులు ఎవరైనా కానీ వీడు ఈ విత్తనాన్ని వేసుకోవచ్చు అటవా?
పక్కాగా వేసుకోవచ్చు అండి. వాళ్ళు వేసిన రెండు ఎకరాలలో ఒక ఎకరం అయితే పక్కాగా పెట్టుకోవచ్చు.
ఏంటి దీని పేరు ఏంటిది?
bawaswini మా మా సీడ్ వాళ్ళది bawaswini.
bawaswini. ఇప్పుడు తోట ఇక్కడ దాకా వచ్చింది అని అంటే నువ్వు కొట్టే మందుల్లో కానీ కింద మందులు కాంప్లెక్స్ ఎరువులు వేసుకునే విధానం కూడా పర్ఫెక్ట్గా ఉంటేనే, ఇందా చెప్పినావు పంట మార్పిడి చేసా అని చెప్పినావు.
అవునండి, పంట మార్పిడి చేసిన
సో పంట మార్పిడి అంటే యాజమాన్య పద్ధతిలో ఒక భాగం అది కూడా.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే అండి, రైతులు ఎక్కువగా నా తోట బాగా రావాలని చెప్పేసి దుక్కి మందులు ఎక్కువ వేస్తారు.
దుక్కి మందులు ఎక్కువ వేస్తారు, అవును.
దానివల్ల ఏమవుతుందంటే భూమి సారాయం కోల్పోయి ఆ ఏరు డెవలప్మెంట్ తక్కువ వచ్చి తీసుకోలేకపోయి మొక్క కోల్పోతుంది.
ఇప్పుడు భూమి మనకి మొక్క వేసుకున్న దానికంటే ముందు ఇది ఎర్రచక్క నేల అని చెప్పినావు, దీంట్లో పశువుల ఎరువులు కానీ లేకపోతే ఇంకా పచ్చి రొట్టె ఎరువులు కానీ ఏమైనా వేసినావా?
ఎర్ర చక్కనాలు పశువులు ఎరువు తోలుతండి. పశువులు ఎరువు ఒక రెండు ట్రక్కులు తోలుతా, ఎకరానికి రెండు మూడు ట్రక్కులు తోలుతా. పలసగా అంతా చిమ్మేస్తా, నేనే చిమ్ముకుంటంత కలుపు కలుపుకొని. నెక్స్ట్ గొరిసెట్టు వేసేసి పెసర చల్లుతా ఒక ఆరు కిలోల నుంచి ఎనిమిది కిలోలు ఎకరానికి రొట్ట.
అది ఒక నలభై రోజుల తర్వాత పూతకు వస్తుంది.
ఓకే, దుంతో.
పూతకు వచ్చే దశలో దున్నేస్తా. ఒక వర్షం పడగానే కుళ్ళిపోద్ది అంత అలానే, కట్టె మొత్తం అలానే కుళ్ళిపోద్ది అది.
అవును, ఓకే. అంటే ఇప్పుడు మనకి న్యాచురల్గా వచ్చే మనకి ఈ ఏ అయితే కాంప్లెక్స్ ఎరువుల్ని నువ్వు ముందే తయారు చేసుకుంటున్నావు. ప్రతి సంవత్సరం కూడా అట్లనే చేస్తావు.
అవునండి, అంతే చేస్తా. పత్తి
అది దాని తర్వాత ఎన్ని ఎన్నిసార్లు కాంప్లెక్స్ ఎరువులు వేసుకున్నావు దీంట్లో?
ఒక నాలుగు సార్లు వేసిన, నాలుగు సార్లు ఆల్రెడీ పాటు తప్పిపోయింది.
నాలుగు సార్లు వేసినావు, పాట తప్పిపోయింది. అంటే అప్పటికే కమ్ముకుంది.
నాలుగు సార్లు కూడా ఎకరానికి ఎకరానికి కట్ట అరకట్ట, స్టార్టింగ్లో అయితే అరకట్ట వేస్తా, కొంచెం ఒక ఇరవై రోజుల తర్వాత ఒక కట్ట అంతే.
అంటే వేసుకున్న ఎరువులు ఎట్లాంటి ఎరువులు వేసుకున్నావు నువ్వు స్టార్టింగ్ నుంచి కూడా?
ఫస్ట్ స్టార్టింగ్లో డిఏపి, తర్వాత ఇరవై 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 ఒక్కసారి కదా, దాన్ని రెండోసారి యూజ్ చేయొద్దు ఎక్కువ చేసిన.
ఓకే, పద్నాలుగు ముప్పై ఐదు ఒకసారి,
తర్వాత పద్నాలుగు ముప్పై ఐదు, నెక్స్ట్ లాస్ట్ పార్ట్కి వచ్చేస్తుంది ట్వంటీ ఎయిట్ వేస్తా ఒక కట్ట.
ట్వంటీ ఎయిట్. తర్వాత ఈ ఈ పొటాష్ పొటాష్ ఎందుకు వేసుకుంటారు మీరు?
పొటాషు పొటాషు మొదలు వేస్తా. పొటాష్ పొటాషు మా కాయ కలరు కలరు రావాలి మాకు, సైజు మంచిగా వస్తుందని చెప్పేసి.
పొటాష్ వేసుకుంటే కాయ సైజు పెరుగుద్దా?
సైజు పెరగటం అనేది కాదు కానీ కలర్ బాగా వస్తుంది, కాయ ముదురు కలర్ వస్తుంది మొత్తం.
కలర్ మంచి కలర్ వస్తుంది. సో పైన పైన స్ప్రేయింగ్లు ఏం చేసి ఈ సంవత్సరం బాగా బొబ్బర అనేది మనకు ఎక్కువగా వచ్చింది.
అవునండి,
మీ తోటలో ఏమైనా బొబ్బర లక్షణాలు కనిపించినాయి మీకు? బొబ్బర రావడం కానీ, బొబ్బర వచ్చి ఇబ్బంది పడడం కానీ అక్కడ ఒకటి అక్కడ ఒకటి వచ్చింది.
కొంచెం తక్కువ అక్కడక్కడ వచ్చిందండి. వస్తే ఆ చిన్నప్పుడు ప్రకాశిస్ ప్రకాష్ ఇప్పుడు యాభై మొక్కలు ఉంటాయండి ఇక.
తోట మొత్తం మీద ఎన్ని ఎన్ని మొక్కలు కనిపిస్తాయి నీకు బొబ్బరి మొక్కలు? ఒక యాభై మొక్కలు.
యాభై మొక్కలు ఉంటాయి.
అంటే ఇందులో ఏమన్నా అంటే ఇదే ఇత్తనం ఇదే ఇత్తనం కాకుండా వేరే ఏమన్నా చావు మొక్కలు వేసుకుంటే, ఇందులో చావు మొక్కలు ఎన్నిసార్లు వేసుకుంటే ఇందులో?
అది కూడా అది కూడా చిన్న సైజు కాయ కాస్తుంది. ఇదే ఇత్తనం వేసిన, వేరే ఇత్తనం వేయలే నేను, ఏం వేయలే, మాకు ఈనారు ఉంది.
ఏమీ లేదు. ఓన్లీ తోట మొత్తం మీద ఒక యాభై మొక్కలు కనబడతాయి ఎకరంలో.
అంతే అంతే పడతాయి ఎందుకంటే నాకు నచ్చిన.
మందులు ఏం కొట్టిన దీనికి స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పుడు ముప్పై రోజుల లోపల ఒక విధమైన మందులు కొడతాం మనం. అరవై రోజుల దాకా ఒకటి, తొంభై రోజుల నుంచి కూడా మళ్ళీ ఇప్పుడు నల్లిని కంట్రోల్ చేసుకుంటాం.
అవునవునవును.
ఇప్పుడు నీ తోట
స్టార్టింగ్లో అయితే నేను పెద్ద కాస్ట్లీ మందులు ఏం కొట్టలేదండి. స్టార్టింగ్లో మామూలు మందులే కొట్టిన, ఈ ప్రకాశిస్ లాంటి ముడతకి అవి మామూలుగా కొట్టిన. ఒక నెల రోజుల తర్వాత కాపుకొచ్చే దశలో కొంచెం నల్లి గుబ్బ అలాంటి తగిలినాక ఇక మంచి కంపెనీ బ్రాండెడ్ మందులు వాడినా.
స్టార్టింగ్లో ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏం మందులు కొట్టిన? ఇప్పుడు ఈ మధ్యకాలంలో నల్లి వచ్చి మొత్తం కూడా ఇగురులన్నీ మాడిపోతున్నాయి. నీ తోటలో ఆ ప్రాబ్లం అనేది నాకు కనిపించట్లా.
అవును, అలక్ట్ మాత్రం రెండు సార్లు కొట్టినండి.
ఎలాక్టో
అలక్టో కొట్టినా, ఎక్స్పోనస్ కొట్టినా, ఇవే మూడు సార్లు యూజ్ చేసిన ఈ రెండు కలిసి. అట్లా అలక్ట్ సీజ్మెట్ ఒకటి, ఎక్స్పోనస్
ఇప్పుడు మీ తోటలో నాకు కనిపించింది ఏంటంటే కింద ఎటువంటి కలుపు అనేది నాకు పెద్ద కనిపించలే.
కనిపించాల.
దాని గురించి మీరు కలుపు మందు లాంటివి ఏమైనా యూజ్ చేశారా?
కలుపు మందు కొట్టలే అసలు, కౌ కలుపు మందు యూజ్ చేయను నేను. ఈడు దానివల్ల ఏరు దెబ్బతినిపోద్ది, భూమి సారాయం కోల్పోయి నీకు వల్ల సారాయం ఏముండదు, ఇట్లుండదు.
కలుపు మందు యూజ్ చేస్తే ఏమైద్ది?
ఆల్రెడీ మా పక్క తోటలన్నీ గడ్డి మందులు ఇప్పటికి రెండు సార్లు కొట్టారు, తోటలు ఈడిపోయే పరిస్థితి వచ్చింది.
మొత్తానికైతే బాగానే. మొత్తం మీద ఒకవేళ ఈ ఈ సంవత్సరం దిగుబడి అంతా పూర్తయ్యే లోపల ఎంత దిగుబడి రావచ్చు అంటాను?
మాకైతే ముప్పైకి పైన అనిపిస్తుందండి.
ముప్పై పైన, ముప్పై గంటల పైన.
చూ చూసేటోళ్ళు మా పక్కటోళ్ళు నలభై అంటారు, కానీ నేనైతే ముప్పైకి వేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ చెప్పుకోకూడదు మనం రైతు వారికి గాడికి పక్కాగా వస్తుంది.
అంతే, ముప్పై గంటల పైన దిగుబడి వస్తుంది నీకు.
వచ్చింది కూడా దిగిపోయింది, ఏరుకోవటమే.
అంటే ఇప్పుడు ఇప్పుడు నాకు కనిపిస్తాను ఉంది ఎర్రకాయ ఉంది, మళ్ళీ కోపిస్తున్నావు, తర్వాత మళ్ళీ పచ్చికాయ ఉంది మూడోసారికి కూడా, మళ్ళీ పూత పోయిందంటే ఇది నువ్వు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా.
అవునవును, కోపిస్తాను. ఇంకా కోత కూడా పైన పూత పింది, మళ్ళీ పూత పిండింది పైన ఉంటుంది. అదే
ముప్పై పైన ఎంత నలభై వాళ్ళు అంటున్నా నలభై రావాలంటే నువ్వు దీని ఎక్కడి నుంచి కూడా మందు ఇప్పుడు నేను నాకు చెప్పిన పది రోజుల నుంచి నేను మందులు కొట్టట్లేదని, మరి ఎందుకు కొట్టట్లేదు మీరు?
అవునండి, అవునండి. మందులు కొడతలు బంద్ చేసామండి, అసలే బంద్ చేసాం. ఇక ఇళ్ళకి పోయేది కావట్లే అది. ఇక మాకు మాకేంటంటే ఉన్న కాయలు చాలు అనిపిస్తుంది. ఇక పడ్డకాయ సరిపోద్ది, ఇక ఎందుకు అనవసరంగా దాన్ని.
అంతే. ఇప్పుడు ఈ రకమైన తోటలు లేక చాలామంది రైతులు అరే మా తోట ఎందుకు ఎట్లేదని చెప్పి అనుకుంటా ఉన్నారు. మీకు ఈ అవకాశం ఉంది కాబట్టి మీరు ఇక్కడ నుంచి కూడా మందులు అనేది కొట్టుకోండి. ఏడు రోజులకు కొట్టుకుంటారా, పది రోజులకు కొట్టేసుకుంటారా, మీ ఇష్టం.
ఇక్కడ నుంచి కంటిన్యూ చేసుకోండి, మీకు ఇంకొంచెం దిగుబడి అయితే పెరుగుతుంది. అవకాశం ఉన్నప్పుడు ఎందుకు వదులుకోవాలి?
అదేలేండి.
ఎందుకంటే నూట ఇరవై రోజులు తోట తీసుకురావాలంటే చాలా కష్టపడాలి.
తోట మేము ఇబ్బంది అవుతుందండి, ఇట్లా పంపేసుకొని నడవాలంటే మాకు బాగా కమ్మకు పోయింది అసలు, కొమ్మగా ఇక పుట్టుకు పుట్టుకొని ఇరుగుతాను ఎలాగ పోతారు, కాయ బరువు ఎక్కువైపోయింది.
అవును, దీన్ని అట్లాంటప్పుడు దీన్ని ఏం చేస్తారు మీరు? పా అవును,
ఇక దీనివల్ల మేము ఉన్న కాయలు పాడు చేసుకోవడం ఎందుకు ఉన్నాయి, సరిపోతాయని చెప్పేసి అట్లా ఇక ఎట్లా వస్తుంది కాయ అంతా.
ఇది చూడండి, ఇక్కడ ఇది చూపించు కదా ఒకసారి. ఈ పచ్చికాయ అంతా చూడండి, అంతా కూడా ఎరుపు కనపడుతూ మటుకు ఒక అంటే గనుపు దగ్గర ఉంది, పైకి వచ్చిన తర్వాత కింద ఎర్రకాయ ఉంది.
మళ్ళీ ఇది కింది కిందనో ఎర్రకాయ, ఇది ఇది ఎర్రకాయ. ఇది
ఇప్పుడు ఇదంతా కోపిస్తున్నారు. ఇప్పుడు కోసే పచ్చికాయ మన ఎర్రకాయ ఎంత అవుద్ది?
ఒక పది పన్నెండు క్వింటాలు వస్తుంది ఇప్పుడు ఎర్రకాయ.
మళ్ళీ ఒక పన్నెండు క్వింటాలు, అంతకుముందు ఒక
ఇంకోసారి ఎక్కువ వస్తుంది, పదిహేను క్వింటాలు ఇది ఇంకోసారి ఎక్కువ ఉంది కాయ.
మొత్తం ఏదో ముప్పై క్వింటాలు తీస్తావు ఇప్పుడున్న కాయ మట్టుకి.
ఆ ముప్పై క్వింటాలు పైన ఇక ఆ ఉన్న కాయ పడ్డ కాయ మాకు ముప్పై క్వింటాలు అయితే వస్తుంది పక్కాగా.
సో ఇది అంటే మనతో పాటు రైతు చెప్పేది ఏంటంటే, సో రెగ్యులర్గా ఎవరైతే మందులు కొట్టుకుంటున్నారో అదే విధమైన మందులు వీళ్ళు కూడా స్ప్రే చేశారు. తర్వాత అచ్చు మట్టి కొంచెం దూరం పెట్టుకున్నా అని చెప్పారు.
చూడండి ఇది కొస లాస్ట్లో ఇగో ఇది మూడో కోత అంటారు దీన్ని. ఇక్కడ ఇది రెండు అయిపోతుంది కదా ఇక్కడికి, ఇది మూడో కోత, ఇది ఇది మూడో కోత ఇది చూడండి.
మూడో కోత కూడా సైజ్ బాగా వచ్చింది, దాంట్లో ఇబ్బంది లేదు. ఇంకా ఇంకా సాగుద్ది ఇది, ఈ సైజు కూడా సాగుతా.
ఇగో ఈ పిందె చూడు, ఇగో నిన్న నిన్న పడ్డ పిందె ఇది.
అవును, ఇంకా పిందెలు కూడా వస్తాను. మీరు మందులు కొట్టట్లేదు, మందులు కొడితే మట్టుకు ఇంకా ఇంకా బాగా వస్తుంది దిగుబడి మీకు.
బాగా వస్తుంది.
సో ఇదండి మనతో పాటు రైతు చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సరం భవిష్యత్ అనేది ఒక ఎకరము, అగ్నివానికి ఒక అరెకరం వరకు తీసుకున్నారు. సో ఈ సీడ్ అయితే ఇప్పటికీ కూడా చాలా గ్రీనిష్గా ఉంది. నూట ఇరవై రోజులు తోట దాటింది. మొదటి కటింగ్ ఒక నాలుగు నుంచి ఒక ఐదు క్వింటాలు ఏమో అయిందని చెప్పారు. తర్వాత ఇప్పుడు ఒక పన్నెండు క్వింటాలు దిగుబడి వస్తుంది. మళ్ళీ ఒకసారి పచ్చికాయ అయింది, ఇంకోసారి మూడోసారికి ఒక పదిహేను క్వింటాలు వస్తుంది. మొత్తం మీద ముప్పై క్వింటాలు దిగుబడి అయితే వస్తుందని చెప్తా ఉన్నారు. ఇప్పటికే తోట అయితే గ్రీనిష్గా ఉంది. ఇక్కడ నుంచి కూడా ఏమైనా మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకొంచెం ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు. మనం అనుకుంటే నలభై క్వింటాల పైన వస్తుంది, నలభై ఐదు అనుకుంటాం కదా, అట్లాంటి దిగుబడి అవకాశం ఉంది, చేసుకోగలిగితే. ఇప్పటికైతే మందులు కొట్టట్లేదు, ఆపాను అని చెప్తా ఉన్నారు. సో ఇది మొత్తానికి ఈ రైతుకు సంబంధించిన సమాచారం. ఇంకా ఇంత సమాచారం మనం తెలియజేసిన రైతుకు మన ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుందాం. నమస్తే అన్న.
Thank you అండి.